Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎగువ బొండపల్లి, తామరవీధి, కుయిబా, తాడేపల్లి గ్రామాలకు డిఆర్ డిపో నుండి ఇప్పటివరకు కూడా రేషన్ అందలేదని ఆ గ్రామస్తులు కాల్ చేయడం జరిగింది.
హలో సార్, మేము పెదపల్లి పంచాయతీ పెదపల్లి మండలం.
హలో, చెప్పండి అమ్మా.
ఈ నెల రైస్ అనేది మాకు పూర్తిగా రాకపోవడం అనేది చాలా నిర్లక్ష్యం సార్.
ఏ రైస్ అమ్మా?
Hotel rice sir.
Depot rice రాలేదా ఇప్పటి వరకు?
ఇప్పుడు దాకా డిపో రైస్ రాలేదు సార్.
ఓకే, సేల్స్ మెన్కి అడిగారా మరి ఏమన్నా?
సేల్స్ మెన్ తో 2-3 సార్లు టచ్ చేయడం జరిగింది సార్.
ఓకే.
అయితే మనకు జీసీసీ నుంచే స్టాక్ అనేది వేయడం లేదు, దాని పరిస్థితుల్లోనే మాకు బియ్యం అనేది రావడం లేదు. ఆ పరిస్థితుల్లో మేము మీకు ఎక్స్పోర్ట్ అనేది చేయడానికి లేదన్నట్టుగా మాట్లాడుకొచ్చారు సార్.
ఓకే ఓకే, మీకు సేల్స్ మెన్ ఎవరమ్మా అక్కడ?
మాకు సేల్స్ మెన్ చిరంజీవి గారు సార్.
చిరంజీవి గారా?
అవును సార్.
సరే, ఒక్క నిమిషం అయితే నేను ఒకసారి మేనేజర్ గారితో మాట్లాడతాను.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం.
జీసీసీ ఆఫీస్కి ఫోన్ చేశాము కానీ ఫోన్ లేపలేదు. ఒకసారి మనం సివిల్ సప్లై అధికారులకు ఒకసారి ఫోన్ చేద్దాం. Hello sir.
hello Hello,
Sir నమస్తే సార్, నేను కేశవరావు పడాలని మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా కూడా.
ఎగువ బండపల్లి నుంచి కాల్ చేశారు సార్. సార్, అంటే ఇప్పటి వరకు రేషన్ ఇంకా రాలేదు. ఈ రోజు వరకు కూడా కనీసం మాకు రేషన్ అయితే రాలేదు. సుమారుగా ఒక 4 గ్రామాల వాళ్ళకి రాలేదని వాళ్ళు అంటున్నారు సార్.
అది మార్చి నెల, అది ఏప్రిల్ నెల ఎలక్ట్మెంట్ కదా.
అవునవును సార్, ఏప్రిల్ నెలది.
ఏప్రిల్ నెలలో ఎలక్ట్మెంట్కి ఏమైందంటే మీ వాళ్ళకి లెటర్ పెట్టమన్నాం.
బొండపల్లి.
ఎవరికి? ఆ సేల్స్ మెన్
ఆహా,
ఒక 6 డిపోలు పెట్టారు, వీళ్ళు పెట్టలేదు లెటర్.
ఓహో, మిగిలిన పెట్టలే సార్.
ఎలక్ట్మెంట్ రాలేదని లెటర్ పెట్టమన్నాం. 4 డిపోలకు వచ్చింది, ఇది మన పెదపల్లి మండలంలోనే.
అవునవును సార్, అవునండి.
వీళ్ళు లెటర్ ఇవ్వలే, ఆ సేల్స్ మెన్ ఆ డీలర్ కూడా రాలేదు.
ఆహా, ఓకే ఓకే
అది దానివల్ల ప్రాబ్లం వచ్చింది వాళ్ళకి. వాళ్ళకి చెప్పాను కూడా, ఎందుకు లెటర్ పెట్టలేదు అంటే నాకు అవడం లేదు సార్, నేను ఇంకోటి చెప్పానని చెప్తున్నాడు.
ఓకే ఓకే. ఇప్పుడంటే అలాట్మెంట్ పెడితే సార్, లెటర్ పెడితే మనకు అలాట్మెంట్ వచ్చేస్తాయి సార్ అయితే?
ఇప్పుడు రాదు, ఎందుకంటే ఆ నెల క్లోజ్ అయిపోతుంది కదా, ఏ మంత్ ఆ మంత్దే కదా. మనకు 15వ తారీఖు దాకే కదా మనకు లాస్ట్, 15 maximum last.
అవునవును సార్, అవునవును సార్. Okay,
అంటే అంతా ఈ పాస్ మిషన్లు కాబట్టి 15 ముందులాగా మాన్యువల్ కాదు కదా,
అవును అవును సార్.
ఆ 15 లాస్ట్ అనమాట.
ఓకే ఓకే.
అప్పటికే మనకు 20 తారీఖు దాకా ఎక్స్టెండ్ చేశారు.
అవును అవును సార్.
వీళ్ళు ఎవడు అసలు మేము 9 వచ్చింది 7 తారీఖు లెటర్ పెట్టేసాం, వీళ్ళు ఎవరు ఇవ్వడం లే.
అవును సార్. ఓకే ఓకే. అంటే అవును సార్, సేల్స్ మెన్కి ఫోన్ చేశాను సార్.
నేను అప్పటికే గోడౌన్ వాళ్ళు కూడా అడిగాను, ఇంకెవరైనా ఉన్నారా
సేల్స్ లెటర్ పెట్టాము సార్, మాకు ఇంకా అలాట్మెంట్ రాలేదు అని ఆయన అంటున్నారు సార్.
తెచ్చి లెటర్ ఇవ్వడమే లేదు మనకు.
అవును సార్.
ఎంఆర్ఓ దగ్గర నుంచి రాలేదు, ఇది గోడౌన్ వాడి దగ్గర నుంచి కూడా రాలేదు. గోడౌన్ వాడు కూడా మనం చెప్పాము, ఎవరెవరికి అలాట్మెంట్ తక్కువ వచ్చిందని కూడా అడిగాము.
అవును అవును సార్. అవునండి.
ఒక్క 5 డిపోలు మాత్రం ఇచ్చారు, ఒక 3-4 డిపోలు ఇచ్చారు. మన జిల్లాలో 22 డిపోలకు మేము ఇచ్చాం.
అవును అవును సార్.
వీళ్ళు ముందుగా ఇచ్చి ఉంటే మనకు అయ్యేది.
Okay sir.
అయినా వీళ్ళు ఇంకోటి 1వ తారీఖు అయినప్పుడు వీళ్ళు స్టాక్ రిసీవ్ చేసుకునేటప్పుడు తెలిసిపోతుంది కదా ఎంత అలాట్మెంట్ అనేది.
సార్. సార్. అవునండి.
వీడు అప్పుడే పెట్టుకోవాలి కదా.
అవునండి.
ఇప్పుడు వీడికి అమ్మేస్తే వీడికి ఎంత అలాట్మెంట్ అనేది వస్తుంది అనమాట.
అవునండి.
మీరు వీడు 1వ తారీఖు పోయిన 5వ తారీఖు 6వ తారీఖు అని మనం చెప్పాలి కదా, వీడు చెప్పలేదు.
అవునండి. ఓకే.
ఇప్పుడు నాకు 100 బస్తాలు అనుకోమ్మా, ఫస్ట్ తారీఖు మనం రిసీవ్ చేసుకుంటే 80 బస్తాలు వస్తానని చెప్పాలి కదా.
అవును సార్.
నాకు 80 బస్తాలు వచ్చింది, 100 బస్తాలు రాలేదు, 20 బస్తాలు మాకు రాలేదు సార్ ఎలక్ట్మెంట్ చెప్పాలి కదా.
అవును. అవునండి.
అది చెప్పలే. వాళ్ళు లెటర్ ఇవ్వలే.
ఓకే ఓకే.
ఆ లెటర్ ఇచ్చేస్తే వచ్చేసేది, అందరికీ వచ్చేసేది.
అవును అవును సార్.
అదొక్క అదే దానివల్ల అమ్మా
అవును సార్. అంటే మనకి ఈ మంత్ అయితేనే మనకి సార్, ఈ మంత్ అయితే మనకి ఇక్కడ రాదు సార్.
మనం రాయడానికి ఇప్పుడు రాయడానికి
అయితే మనకి బొండపల్లి.
రాదు, ఎందుకంటే మనకు సపరేట్ గా మనకు స్టేట్ మొత్తంలో సపరేట్ గా మనకు ఎలక్షన్ ఇవ్వాలి.
అవును అవును సార్.
ఇది మనం ఇప్పుడు మనం వీళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం. మేము 2 రోజులు సెలవు వస్తే ఆఫీసులో కూర్చున్నాం మేము అందరం.
అవును అవును సార్.
ఆఫీసులో కూర్చుని ఇవ్వమని చెప్పి మీకు మెసేజ్ కూడా పెట్టాం, రాలేదు.
అవునండి.
ఉగాది రోజు శనివారం ఆదివారం మొత్తం మేము ఆఫీసులోనే కూర్చున్నాం.
అవును సార్.
ఎందుకంటే మళ్ళీ అలాట్మెంట్ రాదు కదా అని పెట్టేసి మేము అందరికీ ఫోన్ చేసి చెప్పి మా గోడౌన్ సూపరింటెండెంట్ కూడా ఫోన్ చేశాం, ఆ గోడౌన్ కంప్యూటర్ ఆపరేటర్ కూడా ఫోన్ చేశాను.
అవును అవును సార్. అవును సార్.
వీళ్ళు ఎవరో పట్టింపులే.
లెటర్ పెడితేనే మనకు వచ్చేస్తుంది, కానీ మరి ఆయన లెటర్ ఏం పెట్టలేదు అని అంటున్నారు. ఒకసారి ఉండండి, సేల్స్ మెన్తో ఒకసారి మాట్లాడదాము. చిరు.
హలో
చిరు, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
రోడ్ అలా ఉన్నది, బండి అంతా అలాగే వెళ్ళిపోయింది.
హలో.
ఇప్పుడు ఇలా తిరుగుతున్నా.
హలో చిరు.
హలో చెప్పండి.
నేను అది సార్తో మాట్లాడాను, సివిల్ సప్లై డిపార్ట్మెంట్తో.
అదే
ఏమంటున్నారంటే కన్నా మాకు లెటర్ ఇవ్వలేదు, ఉగాది కూడా మేము సెలవు రోజు కూడా మేము వచ్చి ఆఫీస్లో కూర్చున్నాము, మాకు ఆ రోజు లెటర్ ఇచ్చినా కానీ మేము అలాట్మెంట్ చేసేద్దాం కదా, ఆ రోజు కూడా మాకు ఇవ్వలేదు అని అంటున్నారు చిరు.
అన్నా ఇవ్వలేదనేసి వాళ్ళు అన్నారు, ఇచ్చామనేసి మనం అంటున్నాము.
చెప్పండి.
అదే చెయ్యి, అదే చెయ్యి.
ఓకే.
ఓకేనా? మనం ఎంఆర్ఓ గారికి ఇంచుమించు 4 లెటర్లు తీసుకెళ్ళి ఇచ్చాను, నేనే స్వయంగా ఇచ్చాను.
ఓకే, అది ఏ రోజు ఇచ్చారు అది?
యాక్చువల్ గా ఆఫీస్ నుండి వెళ్ళింది 1st తారీఖు ఎప్పుడు ఒకటి వెళ్ళింది, 6వ తారీఖు ఒకటి వెళ్ళింది, ఆ తర్వాత మధ్యలో ఏదో డేట్కి వెళ్ళింది, రీసెంట్ గా మొన్న ఒకటి వెళ్ళింది.
ఓకే.
నీకు వాట్సాప్ పెట్టినట్టున్నాను చూడు, ఎప్పుడు నిన్న మొన్న అనుకుంటాను పెట్టింది, 22 అనుకుంటాను.
ఓకే. ఓకే. సేల్స్ మ్యాన్ కూడా కాల్ చేయడం జరిగింది. అయితే సేల్స్ మెన్స్ అంటున్నారు మేము ఆల్రెడీ లెటర్ పెట్టాము కానీ మాకు ఇంకా అలాట్మెంట్ రాలేదని వాళ్ళు అంటా ఉన్నారు. ఆఫీస్ వాళ్ళకి కాల్ చేస్తే మాకు వాళ్ళు లెటర్ పెట్టలేదని అంటున్నారు. సో చూద్దాం ఒకసారి, అంటే ఈ యొక్క వాస్తవాలు ఏంటనేది మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RCTV Telugu.